Ah! Easy. Strawberry. Me. Daddy.
Hello everyone, welcome back to our channel Ramya Talks. So ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఈ వ్లాగ్లోకి మా పాప ఒక డెజర్ట్ని ప్రిపేర్ చేయడానికి అయితే వచ్చేసింది. సో చాలా స్పెషల్ అనమాట ఈ వ్లాగ్ వచ్చేసి. సో చిన్నపిల్లలకి సంబంధించిన డెజర్ట్ అది.
Chocolate strawberry.
Choco strawberry. So చూసారు కదా చాకో strawberry. సో చాలామంది పిల్లలకి స్ట్రాబెర్రీస్ అనేవి కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి తినరు. సో అలాంటి వాళ్ళకి చాకో strawberry అనేది ఇంట్లో పిల్లలకి ప్రిపేర్ చేసి చూడండి. సో కంపల్సరీగా ఈ డెజర్ట్ అనేది నచ్చుతుంది అండ్ ఇష్టంగా తింటారనమాట. సో ఈ వీడియోలో అయితే మా పాప చాకో strawberry ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపించబోతుంది. సో నా ప్లేస్ని తను రీప్లేస్ చేసి ఈ వ్లాగ్ అనేది చేస్తుంది అనమాట. సో నేనైతే ఫోర్స్ ఏం చేయలేదు. సో తనే నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి తీసుకుని తనే చేస్తుంది. సో నేను జస్ట్ గైడెన్స్ మాత్రమే ఇచ్చాను. సో తన ప్రాసెస్ ఎలా చేస్తుంది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సో ఏం చేయాలో తెలుసు కదా, సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ చేసేస్తున్నాం. సో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. సో డెజర్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక చాక్లెట్ తీసుకున్నాను అండ్ స్ట్రాబెర్రీస్, ఇది వచ్చేసి కండెన్స్డ్ మిల్క్ అనమాట. సో చాక్లెట్ వచ్చేసి డైరీ మిల్క్ are ఏదో ఒకటి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం స్ట్రాబెర్రీ మనకి బాక్సెస్లో వస్తాయి కదా, సో ఆ స్ట్రాబెర్రీస్ అయితే ఒక బాక్స్ తీసుకున్నాను. సో వీటికి ఏదైతే గ్రీన్ లీఫ్ ఉందో అది రిమూవ్ చేయకుండా జస్ట్ నార్మల్గా వాష్ చేయండి. సో ఇప్పుడైతే మనం స్ట్రాబెర్రీస్ అన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఆ తర్వాత వాటిని ఒక క్లాత్తో తుడుచుకుని సో ప్రాసెస్ ఏంటి అనేది మా పాప చూపిస్తుంది. సో చూడండి.
Key. Google. Open.
Open చేయి.
Water.
యాక్చువల్గా నేను రైస్ కుక్కర్లో చాక్లెట్ మెల్ట్ చేస్తున్నాను, అంటే స్టీమ్ పెడుతున్నాను. బట్ మీరు స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. లైక్ ఒక బౌల్లో వాటర్ వేసి అండ్ ఇంకొక బౌల్లో చాక్లెట్ పెట్టి మీరు మెల్ట్ చేసుకోవచ్చు అనమాట స్టవ్ పైన కూడా. సో నేనైతే రైస్ కుక్కర్లో పెట్టాను.
Yes. Okay. Mm. Ah!
Strawberry. Mommy. Daddy. Daddy.
అబ్బా,
ఇంకా.
ఇవి ఉన్నాయి కదా, ఇగో స్టిక్స్ ఇందులోకి గుచ్చాలి. యాక్చువల్గా నార్మల్ స్ట్రాబెర్రీస్ కూడా డిప్ చేయొచ్చు, లేదు అంటే మనకి కష్టంగా ఉంది అంటే ఇలా స్టిక్స్తోని కూడా డిప్ చేయొచ్చు.
మళ్ళీ ఇది ఇది పట్టుకో.
సో నేను వచ్చేసి ఇయర్ బడ్కి స్టిక్స్ వస్తాయి కదా, సో వాటికి ఈ కాటన్ మొత్తం రిమూవ్ చేసి ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో వుడెన్ స్టిక్స్ ఉంటే వుడెన్ స్టిక్స్తో కూడా ట్రై చేయండి. నాకు వుడెన్ స్టిక్స్ లేక నేను ఇయర్ బడ్ స్టిక్స్ని ఇలా ట్రై చేశాను. సో ఇలా కూడా డిప్ చేయొచ్చు అనమాట. సో లేకపో లేదు అంటే నార్మల్గా కూడా డిప్ చేసేసేయచ్చు చేత్తో పట్టుకుని.
Seven, eight, nine, ten, ten, seven, eight, nine, daddy.
అన్నీ డాడీకా.
And uh,
ఇప్పుడు అది తీసుకో, చాక్లెట్ తీసుకో. ఇప్పుడు కలుపు. ఇది తీసుకో, ఇది తీసుకుని దాంట్లో డిప్ చేయి, ఇలా తిప్పు.
okay.
ఆగు నేను తిప్పుతా.
I finish.
అయిపోయింది
Lollipop.
Strawberry lollipop.
Chopping the lollipop.
తిను.
Bombay. Thank you. Thanks. Fish. You. La. La. Get.